Welcome. Welcome. సత్యవేడి ఇట్రా, సత్యం ఇట్రా. Welcome. Welcome.
Narsireddy Babu.
Welcome.
TRS party నుండి కాంగ్రెస్లో చేరినందుకు మాకు ధన్యవాదాలు, సంతోషంగా ఉన్నది. ఇక్కడ గత ప్రభుత్వంలో మేము అక్కడ ఉన్నా కానీ మాకు సరైన అభివృద్ధి దొరకలేదు కాబట్టి, గుర్తింపు కూడా మాకు ఇవ్వలేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చేరాలని చేరడం జరిగింది.
నిర్ణయించి చేరడం జరిగింది.
ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఇక్కడ చేరడం జరిగింది. దానికి ఇది సంతోషపడుతున్నాము. ఇక్కడికి వచ్చిన ఈ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
కోనరావుపేట మండలం కొండాపూర్ వెంకట్రావుపేట గ్రామానికి సంబంధించినటువంటి mptc సభ్యురాలు పల్లె మంజుల రవీందర్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, భీమిరెడ్డి గారు, ఇంకా చాలామంది పెద్దలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంలో వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. నేటి నుండి వారు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. వారి యోగక్షేమాలను కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందన్న మాట చెప్తూ, ఇప్పటికే ప్రజా జీవితంలో మమేకం ఉన్నటువంటి మీరు ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారధిగా ఉంటూ ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ కూడా అందేలా చూడాలని చెప్పిన సందర్భంగా వారిని కోరుతూ, కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి చక్కటి సంక్షేమ కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, మైనార్టీ ప్రజల అభ్యున్నతి కోసం, రైతు వర్గాల అభ్యున్నతి కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి ప్రజలంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతును ఇవ్వాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తూ, ఎస్సీ, ఎస్టీ, బీసీల కులాలలో ఉన్నటువంటి 16 వర్గాలను గుర్తించి ఓ సాహసోపేతమైనటువంటి ఒక నిర్ణయం, ఓ చారిత్రాత్మకమైన నిర్ణయం, అన్ని కులాలకు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఇతర మంత్రులందరూ కూడా నిన్నటి రోజు మంత్రివర్గ సమావేశంలో మరి ఆయా కులాల్లో వెనుకబడినటువంటి వారందరినీ కూడా ఉన్నతమైన స్థితికి తీసుకురావడం కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం అనేది ఇది అభినందనీయం. అందుకే వారికి ఈ ప్రాంత ప్రజల పక్షాన నిన్నటి రోజే నేను స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధరబాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సురేఖ గారు, సీతక్క గారు, ఈ విధంగా మంత్రివర్గంలో ఏదైతే 16 కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేసే క్రమంలో సహకరించిన అందరూ కూడా స్వయంగా కలిసి ప్రాంత ప్రజల పక్షాన ఓ బీసీ బిడ్డగా, బలహీన వర్గాలకు సంబంధించిన వాడిగా వారికి ధన్యవాదాలు కూడా తెలియజెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని కోరుతున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత అసలు ఎవరు ఏ కులాలను కూడా పట్టించుకోనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం కాళేశ్వరంను కామధేనుగా మార్చుకొని అవినీతి అక్రమాలు ఆర్థికంగా ఎదగడానికి కోసం ఆలోచించి తప్ప కుంగిన కాళేశ్వరంపై ఇప్పటికీ కూడా ఒక మాట మాట్లాడిన కేసీఆర్ గురించి కూడా ఈరోజు ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందన్న మాట చెప్తూ ప్రజలంతా కూడా ఇప్పటికే 25 కోట్ల జీరో టికెట్లపైన మహిళల ప్రయాణాలు ఆర్టీసీలో జరిగినాయి. 10 లక్షల ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నాం. 500 రూపాయలకే సిలిండర్ అమలు చేసినాం. ఈరోజు గృహజ్యోతి, గతంలో గ్రామాల్లో రైతన్నలకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్. నేడు గ్రామాల్లో నిరుపేద కుటుంబాలకు 200 యూనిట్లు కరెంటు కాల్చుకుంటూ ఉచితం చేసినటువంటి కార్యక్రమం. ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే నిర్మించుకుంటారో 5 లక్షలు, ఎస్సీ ఎస్టీలు అయితే 6 లక్షలు ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టారు. ఈ విధంగా పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు అమలు చేస్తూ ప్రజా బాహుళ్యంలోకి కాంగ్రెస్ పార్టీ మరి ప్రజల దగ్గరకు వెళ్తున్న క్రమంలో చూసి ఓర్వలేక ఈరోజు మరి అధికారం దిగిపోయినా ఇంకా మీ అధికారం ఉన్నటువంటి బాగుంటుంది బీఆర్ఎస్ పార్టీ నాయకులతో మాట్లాడుతున్నాం. అయినా కూడా దయచేసి గమనించమని, రాబో లోక్సభ ఎన్నికల్లో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతునిచ్చి ఓవైపు భారతీయ జనతా పార్టీ మతాన్ని నమ్ముకొని ఈరోజు సిబిఐ నమ్ముకొని ఈడీ నమ్ముకొని వస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఓవైపు ఉంటే, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మాట్లాడి తెలంగాణ పదాన్ని పాటించి తొలగించేసి ఈ తెలంగాణ ప్రాంత ప్రజల పేగుబంధాన్ని తెచ్చుకున్నటువంటి టీఆర్ఎస్ కూడా పక్కన పెట్టి పేద బడుగు బలహీన ప్రజల మైనార్టీ రైతు వర్గాలు అన్ని వర్గాల ప్రజల హక్కులు చేర్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పెద్ద మొత్తంలో మీరందరూ కూడా మద్దతు తెలియజేసి కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో అధికారం తీసుకోవడం సహకరించవలసిన ప్రజానికం విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు చెప్పాలని యువత, మహిళలు, మేధావులు అందరూ కూడా సామాజిక దృక్పథంతో ముందుకు పోయేవారు, సాంఘిక దురాచారం రూపుమాపడం కోసం పనిచేసే వాళ్ళందరూ కూడా ఈరోజు మేధావులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పి సందర్భంగా నేను ఆహ్వానిస్తున్నాను.